Janavary 29వ తారీఖు గురువారం రోజున dhanassu రాశి వారికి ఒక స్త్రీ చెప్పేటటువంటి ఒక మాట వల్ల వీరికి నిద్ర కూడా పట్టదు అని చెప్పుకోవచ్చు. ఒక స్త్రీ మాట వీరికి నిద్ర లేకుండా చేస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అయితే Janavary 29వ తారీఖు గురువారం రోజున ఏ స్త్రీ యొక్క మాట వీరికి నిద్ర లేకుండా చేస్తుంది, ఏ స్త్రీ వల్ల వీరికి ఎలాంటి గోచార ఫలితాలు అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ. అయితే ఆ స్త్రీ dhanassu రాశి వారికి ఏం చెబుతుంది, అలానే dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రజెంట్ గోచార ఫలితం కూడా ఎలా ఉందో తెలుసుకుందాం. మనం మన జీవితంలో ఎదగాలి అన్నా అలానే మనకు సామెత కూడా ఉంది. అంటే మనం చరిత్రల ప్రకారం కానీ మనం సహజంగా కొన్ని సామెతలను వింటూ ఉంటాం కదా. అలా విన్నప్పుడు ఈ సామెత కూడా ఉంటుంది. అంటే ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుంది అనేటటువంటిది మనం చాలా ఎక్కువగానే వింటూ ఉంటాము. అంటే ప్రతి ఒక్కరి సక్సెస్ వెనుక ఒక ఆడవారు ఉంటారు అనేటటువంటిది చాలా సహజమని అంటూ ఉంటారు. అలా మనం జీవితంలో ఎదగాలి అన్నా సహజంగా మన జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు కానీ అలానే కొన్ని ఇబ్బందులు కానీ తొలగిపోవాలి అన్నా సరే మనం కొన్ని అంటే పరిహారాలను కూడా చేస్తూ ఉంటాము. అలానే కొంతమంది వ్యక్తుల వల్ల మన జీవితం అనేది ఒక మంచి మలుపు తిరుగుతుంది. నిజానికి మనతో ఉండేటటువంటి వ్యక్తుల వల్లే మన జీవితం మంచిగా ఉండాలా చెడుగా ఉండాలా అనేటటువంటి దానిపైన కూడా ఆధారపడి ఉంటుంది. అంతేకాదు మన జీవితంలో ఉండే కొన్ని కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి విముక్తిని పొందాలి అన్నా సరే మనకి ఖచ్చితంగా కూడా కొన్ని ముఖ్యమైనటువంటి పరిహారం అంటే మన జీవితంలో కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి వల్ల మనకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. కొంతమంది వ్యక్తుల వల్ల మన జీవితం అనేది చాలా అద్భుతంగా మారిపోతూ ఉంటుంది. వారు మన జీవితంలో ముఖ్య పాత్రను కూడా పోషిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఉంటారు. వారి వల్ల అంటే కొంతమంది వల్ల జీవితం చెడుగా మారే అవకాశం ఉంటుంది. కొంతమంది వల్ల మంచిగా మారే అవకాశం ఉంటుంది. అంటే మనం చేసే స్నేహితులను బట్టి మన స్నేహితుల యొక్క మంచి చెడు లక్షణాలను బట్టి మన లక్షణం అనేది ఉంటుంది అని మనకి శాస్త్రం చెబుతుంది. అలా మనం ఎప్పుడైనా సరే మంచిగా ఉండాలి అన్నా, జీవితంలో మనకు అన్నీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండాలి అన్నా, మన జీవితంలో నుండి కొన్ని కష్టాలు తొలగిపోవాలి అన్నా, ఆర్థిక లాభాలు అనేవి రావాలి అన్నా సరే, లేదా మన జీవితం ఒక మంచి మలుపు తిరగాలి అన్నా కొంతమంది వ్యక్తుల యొక్క ముఖ్య పాత్ర అనేది తప్పకుండా ఉంటుంది. అందులోనూ కొంతమంది ముఖ్య పాత్రను అంటే కొంతమంది వ్యక్తులు అనేవారు మన జీవితంలో ముఖ్య పాత్రను పోషించి మనకి మంచి మార్గాన్ని చూపించాలి అంటే అదృష్టం కూడా ఉండాలి. నిజానికి అలా అదృష్టం అనేది ఉంటే ఖచ్చితంగా కూడా మనం దేన్నైనా సరే సాధించగలుగుతాము. మన జీవితంలో నుండి ఎటువంటి కష్టాలు అయినా సరే తొలగిపోయి మనం ఒక మంచి పొజిషన్లో ఉండటానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అలానే ఈ యొక్క dhanassu రాశి వారి యొక్క జీవితంలో కూడా కొంతమంది ముఖ్య పాత్రను పోషిస్తూ ఉంటారు. ఆ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల jarigedhi తెలిస్తే ఆశ్చర్యపోతారు. అలానే ప్రతి మగవారి వెనుక ఒక స్త్రీ, అంటే మగవారి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుంది అని అంటూ ఉంటారు. అలా ప్రతి మగవారి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటారు. వారికి అంటే అన్నింటిలో కూడా తోడుగా ఉండి ధైర్యాన్ని నింపుతూ వారి ప్రతి విజయం వెనుక కూడా ఒక స్త్రీ ఉండటం ఇలా జరుగుతూ ఉంటుంది. అలా వీరికి ఎటువంటి సమస్యలు అయినా సరే తొలగించుకొని ఆ స్త్రీ యొక్క మంచి మాటల వల్ల వీరు జీవితంలో అనుకున్నటువంటి ఫలితాలను పొందటం వంటివి కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ dhanassu రాశి వారికి ముఖ్యంగా మంచి లక్షణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు మంచి స్నేహాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. వీరికి అద్భుతమైనటువంటి స్నేహం అనేది ఉంటుంది. అంటే వీరు ఎవరైతే ఉన్నారో వీరి స్నేహం ఎలా ఉంటుంది అంటే మంచి మార్గం చూపించేటటువంటి స్నేహం, అలానే మంచి దారిలో నడవాలి లేదా నడిపించాలి అనేటటువంటి ఒక మంచి వ్యక్తులను కలిగి ఉంటూ ఉంటారు. అలాంటి వ్యక్తులు జీవితంలో ఉండాలి అన్నా సరే అదృష్టం కూడా కలిగి ఉండాలి. ఒక వ్యక్తి మన జీవితంలో ఒక మంచి పాత్రను పోషిస్తున్నారు, మనకు అడుగడుగున ఒక మంచి విజయానికి నాందిగా ఉన్నారు, అంటే మనం విజయం సాధించటానికి కూడా అనుకూలంగా ఉంది అని ఎప్పుడైతే అనుకుంటూ ఉన్నామో అప్పుడు ఖచ్చితంగా కూడా వారికి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలైతే కలుగుతాయని చెప్పుకోవచ్చు. అలానే వారి జీవితం అనేది అద్భుతంగా కూడా మారుతుంది అని చెప్పుకోవచ్చు. ఇలా వారి జీవితంలో ఒక మంచి రోజులు రావాలి అన్నా, వారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండాలి అన్నా, అలానే ఈ యొక్క కొంతమంది జీవితంలో ఒక స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీ ఎల్లవేళలా కూడా వీరికి అన్ని విధాలుగా సపోర్టెడ్గా ఉండాలి అన్నా సరే అదృష్టం అనేది ఉండాలి. అంటే మనం దాన్ని గ్రహాల అనుకూలత అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటే ఇక మనకు జీవితంలో తిరుగు అనేది ఉండదు. మన జీవితం అనేది అద్భుతంగా కూడా మారిపోతుంది. మనకు సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. మనం ఎప్పుడైనా సరే ఒక సమస్య నుండి బయటపడాలి అన్నా, లేదా ఒక సమస్య నుండి మనం ఆ సమస్యని ఎదుర్కోవాలి అన్నా మనకి ముఖ్యంగా గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండాలి. గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండటం వల్ల మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు, లేదా ఆ గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటే మనం ఏదైనా ఒక కొత్తగా పనిని మొదలు పెట్టాలి అన్నా, ఒక పని చేయాలి అన్నా, మనకి ఒక మంచి ఫలితం అనేది రావాలి అన్నా సరే ఖచ్చితంగా కూడా గ్రహాల యొక్క అనుకూలత అనేది అవసరం. గ్రహాల యొక్క అనుకూలత అనేది ఉంటే జీవితంలో తిరుగు అనేది లేనటువంటి విజయాలను పొందుతారు అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా జీవితంలో ఉండే ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు కూడా తొలగిపోవటం జరుగుతుంది. అలానే ఆర్థికంగా కూడా ఎదుర్కొన్న సమస్యలు అయినా, ఆర్థికంగా ఎదుర్కొంటున్న సమస్యలు అయినా సరే తొలగిపోయి వారికి అద్భుతంగా ఉంటుంది. ఇలా అన్ని విధాలుగా కూడా మేలు జరగాలి అన్నా, అన్ని విధాలుగా కూడా ఆర్థికంగా లాభాలు అనేవి రావాలి అన్నా వీరు ముఖ్యంగా అంటే వీరికి కావాల్సింది ధైర్యం ఉండాలి. మెయిన్ ఏదైనా సాధించాలి అంటే మనకి ధైర్యం అనేది చాలా ముఖ్యం. ధైర్యం ఒక్కటి ఉంటే చాలు, ఇక ఏదైనా సరే సాధించేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ధైర్యం, సాహసం రెండూ ఉండాలి. అంటే సాహసం దేనికి అంటే మనం ఏదైనా ఒకటి సాధించాలి అన్నప్పుడు దానికి తగ్గట్లుగా మనం కొన్నిసార్లు సాహసం అనేది చేయాల్సి వస్తుంది. మనం ఏదైనా సాధించాలి అంటే అంటే ఏదైనా సరే ఒకటి సాధించాలి అన్నప్పుడు దానికి తగ్గట్టుగా కష్టం ఉంటుంది. అలానే కష్టపడి మనం సాహసం కూడా చేయాల్సి ఉంటుంది కొన్నిసార్లు. అలా మన జీవితంలో ఒక మంచి జరగాలి అన్నా, చెడు జరగాలి అన్నా దైవం నిర్ణయం అని చెప్పుకోవచ్చు. దైవం యొక్క నిర్ణయం, దైవం ఎప్పుడైతే మనకు అనుకూలంగా ఉంటుందో, దైవం ఎప్పుడైతే మనకి అంటే మన జీవితంలో నుండి సమస్యలను తొలగిస్తుందో, అలానే గ్రహాలు ఎప్పుడైతే మనకు అనుకూలంగా ఉంటాయో అప్పుడు మన జీవితంలో నుండి కష్టాలు అనేవి తొలగిపోవటం జరుగుతుంది. అలానే ఈ dhanassu రాశి వారి యొక్క జీవితంలో కూడా ఒక స్త్రీ చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. ఆ స్త్రీ వల్ల ఈ dhanassu రాశి వారికి చాలా కూడా మేలు అనేది జరగబోతూ ఉంది. ఇప్పుడు ఒక స్నేహితులు ఉన్నారు అనుకోండి, మనలో ఒక 10 మంది స్నేహితులు ఉంటారు. కానీ అందులో ఒకరికి మాత్రమే అత్యంత ఎక్కువగా తెలివితేటలు కలిగి ఉంటాయి. అంతేకాకుండా ఆ ఒక్కరే వారి యొక్క జీవితంలో ముఖ్య పాత్రను పోషిస్తారు. ఆ ఒక్కరి వల్లే జీవితం అనేది కూడా చాలా వరకు మంచిగా అంటే మంచి మార్గంలో నడుస్తుంది. ఆ ఒక్కరి వల్ల వారి పూర్తి జాతకం కూడా మారిపోతుంది. అలాంటి ఒక వ్యక్తులు ఈ యొక్క రాశి వారి జీవితంలోకి రాబోతూ ఉన్నారు అని కూడా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అలా ఒక స్త్రీ ఖచ్చితంగా కూడా వీరి జాతకం అనేది మార్చబోతూ ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. వీరికి అన్ని రకాలైనటువంటి సమస్యలు కూడా తొలగిపోయి వీరి జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. అలానే వీరికి సమస్యలు కూడా లేకుండా ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మంచి యోగం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క సమస్యలు అయినా అలానే ఏవైనా సరే వీరి సమస్యకి పరిష్కారాన్ని అయినా పరిష్కార మార్గాన్ని అయినా చూపేటటువంటి శక్తి అనేది ఒక స్త్రీకి ఉంటుంది. అందులో మీ యొక్క అంటే ఒక స్నేహితురాలు కావచ్చు, అలానే మీకు తెలిసినటువంటి వ్యక్తి కావచ్చు, ఇలా ఖచ్చితంగా కూడా ఆ వ్యక్తి వల్ల మీకు మేలైతే జరుగుతుంది. అలా అత్యంత ఎక్కువగా తెలివితేటలు ఉన్నటువంటి ఒక స్త్రీ మీ జీవితంలోకి వచ్చి మీ జీవితాన్ని మారుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ మీ జాతకాన్ని పూర్తిగా మార్చేసి మీ జాతకంలో ఉండే దోషాలను సైతం ఆ స్త్రీ తొలగిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ మీ జీవితంలోనే ఒక మంచి మార్పుని తీసుకువస్తుంది. ముఖ్యంగా అలాంటి స్త్రీలు అంటే అలాంటి వ్యక్తులు అన్ని రకాల మంచి చెడు తెలిసినటువంటి వ్యక్తులు మనకి ఒక స్నేహితురాల్లాగా లేదా ఒక స్నేహితుల్లాగా మనకి ఉండటం అనేది నిజానికి అది చాలా అదృష్టం. అది ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే తప్ప ఉండదు. అంతేకాకుండా మనకి ఒక మంచి వ్యక్తి పరిచయం అవటం, మన జీవితాన్ని ఒక సరైన మార్గంలో పెట్టటం, మన జీవితంలో ఒక మనకి ధైర్యాన్ని నింపడం, అంటే అడుగడుగునా కూడా నువ్వు భయపడకుండా ఇది చెయ్యు అది చెయ్యు, ధైర్యాన్ని అంటే నేనున్నాను ఇది చెయ్యు అనేటటువంటి ఒక ధైర్యాన్ని నింపేటటువంటి ఒక స్నేహితులు ఉంటే గనక అది నిజంగా చాలా మంచి అంటే అదృష్టం. నిజానికి అదృష్టం అంటే డబ్బు ధనం ఉండటం లేదా డబ్బుని ఇచ్చే వ్యక్తులు ఉండటం అయితే కాదు. మంచి మార్గంలో నడవటానికి మనకి ధైర్యాన్ని ఇచ్చేటటువంటి వ్యక్తులు ఉండటమే అసలైనటువంటి అదృష్టం. మరి అటువంటి అదృష్టం అనేది ఈ dhanassu రాశి వారికి కలగబోతూ ఉంది. వీరి స్నేహితులు కావచ్చు, వీరి స్నేహితురాళ్ళు కావచ్చు, వీరికి ధైర్యాన్ని ఇచ్చేటటువంటి వ్యక్తులు ఉండటం లేదా ఉన్నారు అనేటటువంటి ధైర్యం ఉండటం, వీరికి ఏదైనా ఒక సమస్య వస్తే వారితో చెప్పుకోవాలి అనిపించటం, అలానే చెప్పుకోవటం, ఇలా అయితే ఈ dhanassu రాశి వారికి ఉంటుంది. ఇలా వారి ఆ స్త్రీ వల్ల వీరి జాతకం అయితే మారిపోయే అవకాశం ఉందంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ రావటం, వీరు ఏదైనా సాధించగలం అనేటటువంటి ఒక పాజిటివ్ శక్తి రావటం అనేది జరుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా, Janavary 29వ తారీఖు గురువారం రోజున dhanassu రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.